Ramesh, Ramesh, పోడా లేరా? గిట్టున్న పుల్లగట్టి పెట్టాడు, ఇంత గోసకే ఉన్నది. అరే లేవమంటే లేతలేడు, ఇంకెంతసేపు అంటావురా? రమేష్గా లేవురా, నేను గీడి వరకు పోయేస్తా, వచ్చే వరకు లేవకపోతే తొక్కుతా. ఆగు, ఇంకా లేవలేదారా? రమేష్, అరే అరే లే గాడిది లే, ఇంకా లేవలేదు. ఎంతసేపు అయినా లేపబట్టి లేవురా, లే గాడిదలే. నీకు ఎంత వరకు వినబడదా? నీకు ఎన్ని పడతారా? మళ్ళీ ఏమో ఫోన్ గెలుపుతాడు, ముందు ఈ ఫోన్ తీసి పొయ్యిలో వారేయాలి. నీ ఫోన్కున్న వారైతే తెల్లందాకా ఫోను గెలుపుకుంటూనే ఉండు, నిద్ర లేదు. మళ్ళీ పొద్దుెక్కదాకా వండు, లేపంగా లేపంగా లేసుడు. నీ పోరని మొఖాల చెప్పు.
ఏమన్నారు పొద్దుగాల పొద్దుగాల నుండి కాకోలే ఇక్కడ బా.
నీ కాకి లెక్క కనబడుతున్నా పాడతావు.
మరి ఉడతలే అనే బాగా అప్పటి నుంచి. ఏమన్నా చిన్న పిల్లగా నా పెద్ద కాలేదా?
మా ఆయన భూమికి జానడు,
నువ్వు అమ్మ రెచ్చగొట్టకు చెప్తాను మరి.
రెచ్చగొట్టడు కాదు, పిచ్చి కొట్టుడు కొడతావు. ఈయన అడ్డం పెరిగింది కానీ నేను బుద్ధి పెరగలే. నేను మూతి మీద మీసాలు వచ్చినాయి కానీ ఈయన తలకాయలో తెలివి పెరగలే. పొట్టి పాడుతావు.
ఓ అమ్మ గగ్గిపెట్టియే.
ఇగోరా.
బాపు లేడాని కానీ నన్ను తిడతాను.
మీ బాపు ఉంటే భయం అయ్యింది. మీ బాపు తాళ్ళలో బాగా తాగి నన్ను తిడితే ఇంటికి వచ్చినాక అప్పాల పుల్ల పొయ్యిలో పెట్టి ఎర్ర గాల్చి పిర్రకు వాత పెట్టా. నువ్వెంతరా? ఎట్లరా నీతోని ఏండ్లు పెరగగా నువ్వు పెరగకపోతే
అమ్మా నువ్వు ఈ నుంచి పోయే.
మా పోతుంది.
అమ్మా మరి నాకు లగ్గం చేయవానే?
అదేమన్నా లడ్డారా అప్పటికప్పుడు చేసి ఇచ్చటానికి? కొంచెం టైం పడుతుంది, పిల్లని చూడాలి.
అమ్మ 2 ఏళ్ళ చూస్తలేవు చేస్తలేవు, నువ్వు పిల్లని చూడకపోతే ఎవరితో నన్ను పట్టుకొని వీక్తిగా.
గుద్దుతే గువ్వగలగాలి. నాతోనే అంటావు రా, నన్ను ఎత్తుకపోతానని.
మరి నువ్వు చేస్తావా లగ్గం?
మళ్ళీ చీపు.
అగో తల్లి కొడుకులేమో గొడవ ఆడతారు.
ఇగో ఆమెకి లగ్గం కావాలట, పిల్లని చూడు.
అగో నువ్వు బాగుండగా నేనేం చూద్దాక?
ఏ ఇక నువ్వు చూడవే, నీతోని కాదు, నేను ఎవరితో ఎత్తుకొని వీక్తిగా.
మళ్ళీ గదే మాట్లాడతాడు, ఎత్తుకపోతా ఎత్తుకపోతాడు మాటి మాటికి. నిన్ను నువ్వు మళ్ళా రావా చెప్తా పో నువ్వు ఇంటి దగ్గర.
అవుగా నీ బావ కనబడతలేడు.
ఏ బాగా ఊరికేయండి కానీ బాగా ఎండకూడదంతా, ఇక్కడ కూర్చుండి మాట్లాడదాం.
ఎప్పుడు పోయిండక్క?
నిన్న పొద్దుకే వేయండు, మా మామ పానం మంచిగా లేదట, చూసేస్తాను వేయండు.
ఎప్పుడు వస్తాడు మరి?
ఇక మామ గట్ల ఉండే పొలం కూడా కోతకొచ్చిందట. ఇక పొలం కోపించి అదంతా పోతం చేసి ఇక ఎక్కడెక్కడ చదిరి ఇక నన్ను బియ్యం పట్టించుకొని వస్తాడు. ఇక అవు కానీ ఏం పని మీద వచ్చింది చెప్పరాదు.
నీకు దాచేదేముందక్క, బావని 10,000 అడిగిన ఒక ఆడిచ్చేది ఉంది, ఇవాళ ఇత్తా అన్నాడు, అందుకే వచ్చిన.
ఏ నిన్న ఆయన పొద్దుకి ఆదర బాదర వేయండు. ఇక అయిందానికేంది, నేను మా ఇత్తది ఉన్నాయి పైసలు ఉండు తెత్తా పైసలు. ఇగో ఇక లెక్క పెట్టుకో మరి, బరాబర్ ఉన్నాయా లెక్క పెట్టుకో.
ఎందుకు? ఎందుకక్క ఉంటాయి?
ఏ లెక్క పెట్టు మరి.
ఏ అద్దు ఉంటాయి. సరే మరి నేను వెళ్ళొస్తా.
మా అమ్మ లగ్గం చేస్తే ఇటువంటి పిల్లగాళ్ళు పుట్టు నాకు. మా బాపు ఊరికి పోయిండు, జప్పనత్తే మంచిగుండు. బాపు నువ్వు ఉంటే అమ్మ నన్ను తిట్టకపోవు. బాపు నువ్వు బాగా మతికత్తాను, చెట్లకు నీళ్ళు పోసినట్టు నడుచుకుంటూ వచ్చినట్టు నా కళ్ళల్లో కనబడతానువే. చెప్పన రావే బాపు.
ఈ పోరడు ఎటు పోయిండు? ఆకలి అవుతుంది. ఎటువాయే? అవును గీడున్నావారా? దా, ఆకలి అవుతుంది, పోదిందాం.
నేను తినా, నువ్వు.
ఆగో, ఎందుకు తినారా?
నేను పొట్టిగున్నానని నాకు పిల్ల దొరకదని నువ్వు కూడా ఎక్కిరిస్తాను కాదే.
నువ్వు ఎప్పటికీ నా బంగారమేరా. కన్న తల్లికి కడుపు తీపి తప్ప పొట్టి పొడుగు తేడాలుండే బిడ్డ. నువ్వు నా బంగారు కొండవు, ఎప్పటికీ నా బిడ్డవేరా, నా బంగారు కొండవే. తల్లికి ఎప్పుడు కొడుకు హీరోనేరా.
ఏందమ్మా నేను హీరోనా?
అవు మరి.
నువ్వు ఎప్పుడు బుగ్గలుకుతావో ఎప్పుడు గాడుపు తీస్తావో నీకే తెలియదమ్మా.
తిందాం పారా.
నేను రాను పో.
నువ్వు బాధతోని ఆకలితోనుంటే నా నోట్లకు బుక్కెడు మెతుకులు ఎట్లా పోతాయి బిడ్డ? అద్దు బిడ్డ బాంచను, పారా తిందాం.
సరేపా తిందాం.